అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన ఈ రెండవ పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో ఆ చక్కని మాటలు ఆయన తెలియజేస్తున్నాడు. ఏమంటారంటే, కావున దేహమందున్నను దేహము విడిచినను ఆయనకు ఇష్టులమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాము అన్నాడు. ఏంటంట? దేహమందు ఉన్నను దేహం విడిచినా కూడా ఏమై ఉండాలనుకుంటున్నాడంట? దేవునికి ఇష్టులమై ఉండాలి అని మిగుల అపేక్షించుచున్నాను. అంటే నేను బ్రతికినా నేను చనిపోయినా నేను ఎలా ఉండాలని నేను ఆశపడుతున్నాను అన్నాడు. అంటే నేను దేవునికి ఇష్టునిగా ఉండాలి, మేము దేవునికి ఇష్టలుగా ఉండాలని మిగుల అపేక్షించుచున్నాము అన్నాడు. అంటే తన జీవితంలో తనకున్న ఆశయం ఏంటి, తన ఆశ ఏంటి, తన అంబిషన్ ఏంటి అంటే దేవునికి ఇష్టునిగా ఉండాలి, దేవునికి ఇష్టునిగా ఉండాలి, బ్రతికినా చనిపోయినా దేవునికి ఇష్టునిగా ఉండాలి. చూడండి, సహజంగా నీవు ఏమవ్వాలి అనుకుంటున్నావు, నీ అంబిషన్ ఏంటి, నీ గోల్ ఏంటి అని సహజంగా అప్పుడప్పుడు స్కూల్లో పిల్లల్ని లేపి టీచర్స్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారన్నమాట. మీరు ఏమవ్వాలనుకుంటారంటే, నేను డాక్టర్ అవ్వాలంటాడు ఒకటి కదా, నేను ఇంజనీర్ అవ్వాలి అంటాడు ఒకటి, నేను కలెక్టర్ అవ్వాలి అంటాడు. అవునా? అదే పౌలు గారిని లేపి నువ్వేమవ్వాలనుకున్నావు అంటే నేను దేవునికి ఇష్టలుగా ఉండాలనుకుంటున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం. అంటే సహజంగా జీవితంలో చాలామందికి చాలా రకాలైన గోల్స్ ఉంటాయి, చాలా రకాలైన ఆశలు ఆశయాలు ఉంటాయి. నా జీవితంలో నేను ఇదిగో నేను చనిపోయే లోపు ఇదిగో నేను ఇలా చేయాలి, నేను మరణించే లోపు ఇదిగో ఇలా వీటిని నేను సాధించాలి, లేదా నేను ఇది సంపాదించాలి అని సహజంగా మానవ జీవితంలో చాలా రకాలైన గోల్స్ చాలా మందికి ఉంటాయి, చాలా ఆశయాలు ఉంటాయి, చాలా ఆశయాలు ఉంటాయి. కానీ తన జీవితంలో పౌలు గారికి ఉన్న ఏకైక ఆశయం ఏంటంటే, నేను ప్రతి దేహమందున్నను దేహం విడిచినను దేవునికి ఇష్టునిగా ఉండాలి, దేవునికి ఇష్టంగా నేను బ్రతకాలి, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నేను ఉండాలి, అదే నా గోల్ అంటాడు, అదే నా అంబిషన్, అదే నా గమ్యం, నాదే నా ఆశయం. ఏదో ఈ లోకంలో నేను చనిపోయేలోపు ఒక పెద్ద బంగ్లా కట్టాలి, లేకపోతే నేను చనిపోయే లోపల కొన్ని ఎకరాల పొలాన్ని నేను కొని సంపాదించిన పిల్లలకి ఇవ్వాలి అనే పరిస్థితులు ఆయన దగ్గర ఏమీ లేవు. అసలు ఈ లోక సంబంధమైన ఆశయాలు ఏమీ ఆయనకు లేవు. తను ఎప్పుడు కూడా వస్త్రాల గురించి కానీ, వాహనాల గురించో, లేకపోతే వస్తువుల గురించో, గృహం గురించో, లేకపోతే మరి ఏ దేని గురించో కూడా ఏనాడు ఆలోచించలేదు. కారణం ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ఈ భూ సంబంధమైన వాటి మీద ఎప్పుడు మనసు పెట్టలేదు. ఆయన ఎప్పుడు కూడా ఎదురు చూస్తుంది ఏంటో తెలుసా? ఎప్పుడు కూడా ఆయన ఎదురు చూస్తుంది దేవుని రాజ్యం కోసమే. ఆయన ఈ లోక సంబంధమైన వాటి కోసము ఆయన ఎదురు చూడట్లేదు. కానీ ఆయన ఏం చూస్తున్నాడు చూడండి ఒకసారి. ఇదే రెండో కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయము పదిహేడో వచనం చదవండి. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంత ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలైనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. చూడండి ఏమంటాడు తెలుసా? మేము దృశ్యమైన వాటిని చూడక, కంటికి కనిపించే వాటిని మేము చూడట్లేదు, వాటి మీద మేము ఆశపడట్లేదు అంటున్నాడు. దృశ్యమైనవి అంటే కంటికి కనిపించే, చూడక అంటే అర్థం ఏంటంటే నేను వాటిని ఆశించట్లేదు అని అర్థం. నిజమే, పౌలు గారు కంటికి కనిపించే దేన్ని ఆశించట్లేదంట. సహజంగా మనం ఏది ఆశిస్తాం? మన కంటికి కనిపించేదల్లా మనం ఆశ ఆశించుతాం. కానీ పౌలు గారు తన జీవితంలో ఏమంటాడంటే, దృశ్యమైన వాటిని మేము చూడట్లేదు, లేదా కంటికి కనిపించే వాటిని మేము ఆశించట్లేదు. కంటికి ఇదిగో బంగారం కనపడుతుంది, కంటికి డబ్బు కనపడుతుంది, కంటికి ఇలా మంచి వస్త్రాలు కనపడుతున్నాయి, లేదా కంటికి అన్నీ కనపడుతున్నాయి, కానీ కంటికి కనిపించే దేన్ని ఆశించట్లేదంట. కానీ అదృశ్యమైన వాటిని, కంటికి కనిపించని వాటి మీదని ఆశ పెట్టుకున్నాడంట అండి. ఏంటి ఆ కంటికి కనిపించినది? కంటికి కనిపించట్లేదు ప్రస్తుతం, మానవ కంటికి కనిపించని ఆ అదృశ్యమైన దానికోసం మేము ఎదురు చూస్తున్నాం, దానిని నిదానించి చూస్తున్నాం అన్నాడు. అదే దేవుని రాజ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం కంటితో, ఈ మానవ నేత్రాలతో ఆ దేవుని రాజ్యాన్ని మనం చూడగలుగుతున్నామా? లేదా ఈ కంటితో దేవుణ్ణి మనం చూడగలుగుతామా? లేదండి. ఈ కంటితో ఈ లోక సంబంధమైన వాటిని మాత్రమే చూడగలుగుతాం. ఎందుకంటే ఈ లోకాన్ని చూడడానికి ఈ కళ్ళు ఇచ్చాడు తప్ప పరలోకాన్ని చూడడానికి కాదు. పరలోకాన్ని చూడాలంటే వేరే కళ్ళు కావాలి మనకి. ఎందుకంటే మహిమ దేహాన్ని ధరించి, మహిమ వస్త్రములు ధరించి, మహిమతో నింపబడిన ఆ అవయవాలతో మనం ఉన్నప్పుడే అప్పుడు మాత్రమే దేవుణ్ణి చూస్తాం, లేదా ఆయన రాజ్యాన్ని చూస్తాం తప్ప ఈ కళ్ళతో మనం దేవుని రాజ్యాన్ని చూడలేము. ఈ కళ్ళు ఈ లోకాన్ని చూడడం వరకే. ఈ కంటితో దేవుని రాజ్యాన్ని మనము చూడలేము. అందుకని ఈ కంటికి కనిపించే వాటిని మేము ఆశించట్లేదు, ఈ కంటికి కనిపించే వాటిని మేము కోరుకోవట్లేదు. అదృశ్యమైన వాటినే మేము నిదానించి చూస్తున్నాం. అదృశ్యమైనవి అంటే మన కంటికి కనిపించిన వాటినే మేము చూస్తున్నాము, ఎదురు చూస్తున్నాం, వాటిని ఆశిస్తున్నాము. ఏంటి అంటే అది దేవుని రాజ్యము. దేవుని రాజ్యంలో ఉండాలి. ఈరోజు ఒక క్రైస్తవునిగా మనందరి యొక్క ఆశ, మనందరి ఆలోచన అలా ఉండాలండి. కంటికి కనిపించే వాటిని ఆశించే వారిగా మనం ఉంటే మనం నష్టపోతాం. కంటికి కనిపించే వాటిని ఆశిస్తూ ఉంటే, వాటి మీదే మన మనసు పెట్టుకుంటే ఖచ్చితంగా మనం దేవునికి దూరం అయిపోతాం. అందుకనే కంటికి కనిపించే వాటి మాత్రమే కాదండి, మన కంటికి కనిపించని అదృశ్యమైన ఆ దేవుని రాజ్యం మీద కూడా మన మనసు పెట్టుకోవాలి. మన పైనున్న వాటి మీద కూడా మన మనసు పెట్టుకోవాలి. చాలామంది ఈరోజు ఏంటి వారి యొక్క గురేంటి? ఈ భూ సంబంధమైన వాటినే పొందుకోవాలని ఆశిస్తున్నారు తప్ప పరలోక సంబంధమైన వాటిని ఆశించేవారుగా లేరు. ఈ భూమి మీద చాలామంది క్రైస్తవుల్లో కూడా ఈనాడు చాలామంది కూడా చాలా చోట్ల మనం చూసేది ఏంటో తెలుసా? నేను దేవునికి ఇష్టంగా బ్రతకాలనే ఆశయం కానీ, నేను దేవుని రాజ్యానికి వెళ్ళాలనే ఆశయం కానీ, ఇవి కాకుండా ఈ భూమి మీద నేను ఇదిగో నాకు సంతానం కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నాకు వివాహం కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలని దీనికోసం మాత్రమే ఆలోచించి దేవుని వెంబడించే వాళ్ళు కొందరు ఉన్నారండి.
దీన్ని ఇవ్వడా ప్రభు? తప్పకుండా ఇస్తాడు. అంటే ఒక ఇల్లు కోరుకోవడం తప్పండి? తప్పు కాదు. ఒక వివాహం కోరుకోవడం తప్ప? తప్పు కాదు, మంచిదే, కోరుకోవాలి. కానీ అవి మాత్రమే కోరుకొని అసలైన వాటిని వదిలేస్తున్నారు చాలామంది. దానికి తగ్గట్టుగానే ప్రజల యొక్క మైండ్ సెట్ని గమనించి కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రత్యేకంగా స్వస్థత కూడికలు, అవునా, అద్భుతాల కూడికలు అని చెప్పి చాలామంది ప్రజల్ని కేవలం ఆ స్వస్థత సంబంధమైన కార్యాల కొరకు మాత్రమే ప్రోత్సహిస్తూ వాటి మీదే దృష్టి పెట్టేలాగా వారు దాని ద్వారా బిజినెస్ చేసే విధంగా చాలామంది చేస్తున్నారు ఈ రోజుల్లో. ఈరోజు ప్రజలు దేనికోసం వాక్యం విని వాక్యం చేత బలపడాలని ఆశపడే వాళ్ళు ఎంతమంది? అదే స్వస్థత కూటాలు అయితే అద్భుతాలు అక్కడ జరుగుతున్నాయంట, అక్కడ ఏడు వారాలు వెళ్ళాలంట అంటే చాలు మాత్రం ఏం చేస్తారు? వారం వారం పనులు మానుకొని మరి వెళ్ళిపోతారు. అదే ఆదివారం చక్కగా వాక్యం వినటానికి రండి అంటే రారు. చూడండి, స్వస్థతల నిమిత్తమై ఈ భూ సంబంధమైన అద్భుతాల కొరకు మాత్రమే వెంబడిస్తే మనకంటే దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరని వాక్యమే చెప్తుంది. ఈ భూ సంబంధమైన వాటి మాత్రమే ప్రభువును వెంబడిస్తే ఇక మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవరు ఉండరు. ఎందుకంటే విలువైన దేవుని రాజ్యాన్ని విడిచిపెట్టేసి, ఆయన అనుగ్రహించే వాటన్నిటిని విడిచిపెట్టేసి కేవలం ఈ భూ సంబంధమైన వాటి మీద మనం మనసు పెట్టుకుంటే ప్రయోజనం ఉంది? కాబట్టి ఈరోజు దేవుని పిల్లలంగా మనందరం కూడా ఈ భూ సంబంధమైన వాటిని చూడకుండా పౌలు గారిలాగా అదృశ్యమైన ఆ దేవుని రాజ్యం కొరకు మనము ఎదురు చూసే వరకు ఉండాలి. అందుకనే తన జీవితంలో తనకున్న ఆశయం ఏంటి, తన అంబిషన్ ఏంటి, తన గోల్ ఏంటి అంటే, మరి దేహమందు ఉన్నను దేహం విడిచినను దేవునికి ఇష్టంగా ఉండాలి, అది తప్ప నాకు ఇక వేరే ఏమీ లేదు, ఇంక వేరే ఆశ ఏం లేదంట ఆయనకి. దేవునికి ఇష్టంగా బ్రతకాలి, ఏమి ఉన్నా లేకపోయినా, అసలు నేను బ్రతికున్నా చనిపోయినా దేవునికి ఇష్టంగా నేను ఉండాలి, అది తప్ప ఈ భూమి మీద సాధించాలనుకుని ఇంకొక ఆశయం నాకు ఇంకోటి లేదంటున్నాడు. అది కదా ఈరోజు దేవుని పిల్లలుగా మనలో ఒకటి కనిపించాల్సింది. దేవునికి నేను ఇష్టంగా బ్రతకాలి, అది నా ఆశయం, అదే నా ఆశ, అదే నా కోరిక అని నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతకడానికి నువ్వు ప్రయత్నం చేస్తే, దేవునికి ఇష్టంగా నీ జీవితాన్ని మలుచుకుంటే గనక నీవు అడగకపోయినా బోనస్గా అన్నీ దేవుడు నీకు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, ధనం ఇస్తాడు, మరి అన్నీ ఇస్తాడు, సమస్తమును దేవుడు నీకు ధారాళంగా ఇస్తాడు. ఎందుకంటే నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతకడం నేర్చుకుంటే నీకు అన్నీ దేవుడు సమకూరుస్తాడండి తప్పనిసరిగా. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఒకటి నేర్చుకోవాలి, దేవునికి ఇష్టంగా నేను బ్రతకాలి. ఎలా బ్రతకాలి? ఇది మన ఆశయం కావాలి. ఈరోజు ఈ భూమి మీద బ్రతుకున్నంత కాలము మన యొక్క ఆశయం ఏమై ఉండాలంటే నేను దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ప్రతిరోజు అదే అనుకోవాలి. నీ ఆశయం ఏంటో తెలుసా? ప్రతిరోజు లేచినప్పుడే ఇదిగో నేను ఇదంతా చేయాలి, ఇంత సంపాదించాలి, అది కాదు నీ ఆశయం కావాలి. ఈరోజు నేను దేవునికి ఇష్టంగా బ్రతకాలి అని ప్రతిరోజు కూడా దేవునికి ఇష్టంగా బ్రతకాలన్న ఆ ఆశయం పెట్టుకుని ముందుకు సాగు.
అదొక్కటి చాలు నీ జీవితాన్ని మార్చేయడానికి, అదొక్కటి చాలు నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి. కాబట్టి నీ ఆశయం ఎప్పుడు ఏమై ఉండాలంటే, నేను నా దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఎప్పుడు ఉదయం లేవగానే ప్రార్థించిన తర్వాత నువ్వు బయటికి వెళ్తున్నప్పుడు ఏమని ఆలోచన చేసుకుని బయలుదేరాలంటే, ఈరోజు నేను నా దేవునికి ఇష్టంగా బ్రతకాలి, ఈరోజు నా దేవునికి ఇష్టంగా నేను మాట్లాడాలి, ఈరోజు నా దేవునికి ఇష్టంగానే నేను ప్రవర్తించాలి, ఈ రోజంతా నా దేవునికి ఇష్టంగా నేను బ్రతకాలి అని ప్రతిరోజు కూడా అదే ఆలోచనతో నువ్వు ముందుకి సాగి నీ జీవితాన్ని దేవునికి ఇష్టంగా కనుక కాపాడుకుంటే, దేవునికి ఇష్టమైన జీవితం నువ్వు జీవిస్తే తప్పనిసరిగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక్కడ.